నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, చిన్నపిల్లలకి అలానే పెద్దవారు కూడా దిష్టి తగిలితే nalla thadu కట్టుకుంటారండి. పిల్లలకైతే మనం రెండు చేతులకి రెండు కాళ్ళకి కూడా పదకొండు రోజుల లోప పదకొండు రోజున గుర్తులేదు సరిగ్గా నల్లతాళ్ళు కడతాం.
స్నానం అయ్యాక
ఈ మధ్య మనం పెద్దవాళ్ళ కాళ్ళకు కూడా చూస్తూ ఉన్నాం. నిజంగా దిష్టికి nalla thadu పనిచేస్తుందంటారా?
దిష్టి అంటే మనం చంటి పిల్లలకి ఏం చేస్తాం, పదకొండో రోజు కొంతమంది కొన్నిళ్ళల్లో పదకొండో రోజు స్నానం చేస్తారు, కొంతమంది తొమ్మిదో రోజు స్నానం చేయించే విధానం కూడా ఉంటుంది.
అవునవును.
స్నానాలు చేశాక పిల్లలకి nalla thadu అంటే ప్రతి వాళ్ళు పిల్లాడు ఎంత బాగున్నాడో అన్నా దిష్టి తగులుతుంది. ఏమిటమ్మా పిల్లాడు ఇలా ఉన్నాడు అన్నా కూడా పిల్లలకి ఆ ఆ ప్రెషర్ తగులుతుందని ఈ నల్లటి దారం కానీ ఏదైనా ఉంటే డార్క్ కలర్, ఈ నలుపు ఆ నెగిటివిటీని లాక్కుంటుంది అని మనం సాధారణంగా వినేది ఏంటంటే, మనకు తెలుసు మన శరీరం చుట్టూతా ఆరా ఉంటుంది.
అవును.
మానవ శరీరం చుట్ల చుట్టూతా కూడా కంటికి కనపడని ఒక పల్చటి కాంతి వలయం ఉంటుంది.
ఓకే. ఓకే.
కళ అంటాం దాన్ని మనం. భలే కళ, లక్ష్మీ కళ ఒకళ్ళలో కనపడుతుందా?
అవునవును.
అనారోగ్యం వచ్చిందనుకో, అబ్బా ప్రేతకళ పడ్డాడు మనిషి అంటారు. అంటే మరణాసన్నుడుగా కనపడుతున్న ఒక లుక్ వాళ్ళలో వచ్చేస్తుంది. ఆ చుట్టూతా ఉన్న వలయంలో ఉంటుందన్నమాట అది. అది ఎవరైనా బాగుంది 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 అంటే ఈ వలయానికి తూట్లు పడతాయి.
అవునా రమ్మగారు?
పడేసరికల్లా ఏమవుతుంది, అది శరీరానికి తగిలేస్తుంది. దానివల్లే మనకి విసుగ్గా ఉంటుంది, అలసిపోయినటువంటి తలకాయ నొప్పి వస్తుంది, మొహాలు వాడిపోతాయి, కళ్ళు మూతలు పడిపోతున్నటువంటి ఆవలింతలు వస్తాయి, కనపడుతుంది.
కొంచెం ఒక వయసు వచ్చిన వయసుకు వచ్చిన పిల్లలు అనుకోండి, వయసు అంటే ఇన్ the sense ఇప్పుడు మా బుడ్డదానిలాగా ఏడెనిమిది తొమ్మిది ఏళ్ళు టపా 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 పడతానే ఉంటుంది రమ్మగారు
ఏడెనిమిదేళ్ల పిల్లలు పడి పడిపోతారు పడిపోతారు లేకపోతే క్రాంకీగా దేనికో ఒకదానికి నసగా ఏడుస్తారు, సరిగ్గా అన్నాలు తినరు, నిద్ర బాగా పోరు, ఇలాంటివి కనపడతాయి పిల్లల్లో.
పిల్లల్లో.
పెద్దవాళ్లల్లో ఈ దిష్టి వల్ల ఏంటంటే చికాకు, భరించలేనితనం, ఇన్సోమ్నియా వస్తుంది, నిద్రలేమి కూడా వస్తుంది, విసగట వచ్చేస్తుంది, ఒంటికి ఏదో ఆపాటం, అంటే పని చేయగలిగినట్టు ఉండదు, ఒంటికి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ వీళ్ళు పని చేయలేనట్టుగా అనిపించేస్తుంది, బద్ధకం వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
మనం కనుక ఇలా ఉప్పు కానీ ఏదైనా చుట్టూతా తిప్పామనుకో, ఈ చుట్టూతా ఉన్న ఆరా ఉంది కదా, అది పుల్ అవుతుంది, అది లాగబడుతుంది. అందుకని మనం ఏం చేస్తాం, ఇట్లా గుండ్రంగా తిప్పుతారు, మూడు సార్లు ఇటు మూడు సార్లు, మళ్ళీ రెండో చేత్తో రెండు గుప్పెళ్లతో ఉప్పు పట్టుకుని తిప్పే పద్ధతి కూడా కనపడుతుంది.
Yes yes. నిజంగా రమ్మగారు దిష్టి తీస్తారని నాకు తెలుసు, కానీ ఆరా ఫిల్ అవుతుందన్న సెన్స్ నాకు తెలియదు. ఇప్పుడు మీరు చెప్పే వరకు నాకు ఐడియా లేదు.
ఫిల్ అయ్యి అది ఏమవుతుంది, ఇట్లా ముక్కలు ముక్కలుగా అయినట్టు అయిపోయింది కదా, అది మొత్తానికి ఇట్లా పుల్లింగ్ అవుతుంది అనమాట, బయటికి లాగబడుతుంది. దాంతో ఏమవుతుంది, శరీరానికి రక్షణ లభిస్తుంది. మన విధానం ఇది సైన్సా ప్రూఫా నన్ను అడక్కు, నాకు తెలియదు, మా పెద్దవాళ్ళు చెప్పే విధానం అయితే ఇది.
<laughs> ఎస్, అంతే కదా, పెద్దల నుంచే కదా అన్నీ మనకి ఆచారాలు.
ఈ ఆరా పుల్లింగ్ అయ్యేసరికల్లా ఏమవుతుంది, మనుషులకి ఉత్తేజం వస్తుంది. మళ్ళీ ఆ ఆరా ఎంత ప కలర్ఫుల్గా ఉంటుందో మనుషులు అంత బ్రైట్గా ఉంటారు. కొంతమంది ముక్కు మొహం అన్నీ చక్కగానే ఉంటాయి, అంత మనుషులు బాగుంటారు, కానీ వాళ్ళలో కళ ఉండదు. ఈ ఆరా డల్గా ఉందన్నమాట. ఒకళ్ళు సామాన్యంగా ఉంటారు కానీ అందరినీ ఆకర్షిస్తారు.
అవును.
వాళ్ళలో బ్రైట్ని అంటే వాళ్ళ లోపల ఉన్న తత్వాన్ని బట్టి ఆరా ఇంకా బ్రైట్ అవుతుంది. మామూలుగా అందరికీ ఉంటుంది.
ఓకే అండి.
లోపల చాలా ఉత్సాహవంతులు, ఇతరులకి సహాయం చేసేవాళ్ళు, ఏ చెడు ఆలోచనలు ఉండవు, స్వార్థపరులు కాదు, మంచి లక్షణాలు ఉన్నాయనుకో, ఆత్మ అద్భుతమైంది వాళ్ళది. అది ఆత్మ సౌందర్యమే ఈ శరీరానికి బయట ఫిల్లింగ్ అవుతూ ఉంటుంది అనమాట. అందరికీ ఉంటాయి. అందులో ఫిల్ అయ్యే రంగుల్ని బట్టి కళ వస్తుంది. మనం ఈ తిప్పేది, ఈ కట్టేది దానికోసమే. ఈ nalla thadu కట్టుకున్నామనుకో, ఏదైనా వచ్చిన మన మీదకి వచ్చినటువంటి చెడు దృష్టి, చెడు ఆలోచన ఈ తాడు లాగేస్తుంది. ఈ తాడుని ఎక్కువ రోజులు ఉంచారు. చంటి పిల్లలకి మొలతాడు కడతామా, నెల నెలా మారుస్తాం.
మార్చేస్తుంటాం.
ఈ పిల్లలకు కట్టిన తాళ్ళు కూడా కొన్నాళ్ళకి మాసిపోతే తీసేస్తాం.
అవునవును.
తర్వాత కాలికి దార కాలికి కట్టుకుంటే అది కూడా మూడు ముళ్ళేసి ఒక nalla thadu. రెగ్యులర్గా ప్రజల్లోకి వెళ్ళేవాళ్ళు, తరచుగా ఏదో డల్ అయిపోతున్నాం మనం, ఏమి అనారోగ్యం లేదు, ఏమిటో డల్గా ఉంటుంది, వాళ్ళు కూడా ఒక నల్లదారం తీసుకోవటం, మూడు ముళ్ళు వేయటం దానికి, దా ఆ తాడుని కాలికి కట్టుకోవటం. అది కనిపించినా కనిపించకపోయినా ఎవరో ఒకళ్ళకి కనపడినా సరిపోతుంది. కాటుకు పెడతాం, చుక్కలు పెడతామా, కొంతమంది పిల్లలకి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఎన్ని చుక్కలు పెడతారో, అరికాల్లో ఒకటి, ఇవన్నీ పెట్టుకుంటామా.
అవునవును.
ఇవన్నీ ఏంటంటే దాన్ని తీసుకుంటాయన్న నమ్మకం. తీస్తాయా తీయవా అనేది వేరే కథ,
ఎస్, మన నమ్మకం అది,
మన నమ్మకం. అయితే ఈ నల్ల తాడుని ప్రతి నెలా మార్చుకోవాలి. నిన్న కొత్త అమావాస్య వెళ్ళింది కదా, ఏది మన ఉగాది పండగకి ముందు రోజు, ఆ రోజున ఇంటికి కట్టిన దిష్టి గుమ్మడికాయలు కడతామా, అవి కూడా మార్చుకుంటారు.
అవును.
సంవత్సరం అంతా ఉంచుకున్నా కొత్త అమావాస్య రోజున తీసేయటం, మళ్ళీ ఫ్రెష్ కాయలు పెట్టుకుంటారు. అవన్నీ కూడా మనకి ఈ నరదృష్టిని నివారించడానికి. మనము మనుషులమే కదా, మనం కూడా చూస్తాం కదా, మన కంటికి కూడా అలా అవుతుందంటే నరుడి కంటికి నల్లరాయి పగులుతుంటారు.
బ బద్దలవుతుంది.
అందులో నరుడులో నువ్వు ఉన్నావు, నేను ఉన్నా, కెమెరామెన్ మహేష్ కూడా ఉంటాడు, అందరూ ఉంటారు.
<chuckles>
మనమే ఎంత బాగుందో ఎంత బాగుందో ఎంత బాగుందో అంటే మనకు అది గుర్తొస్తూ ఉంటుంది.
అవును.
లేకపోతే బాగోలేదని ఏమిటో వాళ్ళు అలా ఉన్నారు అదే గుర్తొస్తుంది.
అవును అవును.
మన ప్రెషర్ వాళ్ళ మీ వాటి మీదకి వెళ్ళిపోతుంది. nalla thadu లక్షణంగా కట్టుకోవచ్చు, పిల్లలకి కట్టచ్చు. మనం కాశీదారాలు, దేవుడి తాళ్ళు అవి కట్టుకుంటాం తాయెత్తు. మూడు రోజులే వాటి లైఫ్, త్రీ డేస్ కట్టుకోవాలని చెప్తారు. మూడు రాత్రులు మనతో అది నిద్ర చేస్తే తర్వాత ఇంకా దానికి శక్తి ఉండదని చెప్తారు. ఈ తాడు కట్టుకుంటారు, అలాగే ఉంచుకుంటుంటారు. అవి మురికిగా అయిపోయి జీ దరిద్రంగా ఏడుస్తాయి, మురికిగా ఉంటాయి, ఏం బాగుండదు.
ఉంచుకుంటారండి. అవునవును. మూడు రోజులే పనిచేస్తాయా?
త్రీ డేసే కట్టుకోవాలి.
nalla thadu అయితే మాత్రం ఒక నెల రోజు.
ఈ nalla thadu మనమే స్వయంగా కట్టం. దేవుడివి ఆ ఊరు నుంచి తెచ్చిన కాశీదారాలు అవి కాదు కదా.
కాదు కాదు.
మనం మూడు ముళ్ళు వేస్తే ఒక నెల రోజులు అమావాస్య నాడు ఊడదీసి మళ్ళీ అమావాస్య నాడు కట్టుకోవచ్చు.
నల్లది మొలతాడు దొరుకుతుంది కదా రమ్మగారు, అది కట్టుకోవచ్చు అంటారా?
అది కట్టుకోవచ్చు, అది కట్టుకోవచ్చు. కాటన్ తాడైతే ఊడిపోకుండా, నైలాన్ థ్రెడ్ వస్తుంది అంటే ఊడిపోతుంటుంది. కాటన్ తాడు అనుకో, దాని ఈజీ ఏంటంటే ఇప్పుడు మధ్యలో మూడు ముళ్ళు వేసామో రెండు కొసలకి రెండు ముళ్ళు వేసి పెట్టుకున్నాం అనుకో, మనం ఆ రెండింటిని మూడేస్తే ఇంకా ఊడిపోవు, ఎడ్జిలో మూడు ఉంటుంది కదా, వేసి పెట్టుకోవచ్చు.
అవునవును అవునవును.
పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
మనకేంటంటే ఇది మనల్ని రక్షిస్తుందన్న భావన ఉంది చూడు, అది ప్లస్, అది మనకి ప్లస్ అవుతుంది.
అది చాలు. ఎస్, అవునవును.
ఇది ఇప్పుడు ఫ్యాషన్గా కూడా కట్టుకుంటున్నారు కదా, మరి ఏమి ఫ్యాషన్గా చేసేటప్పుడు పెద్దవాళ్ళు చెప్పింది చేయడానికి మనకు ఓవర్ యాక్షన్ చేసుకోవచ్చు కదా.
అవును. ఆఫ్ స్క్రీన్ అయితే వేరే మాట వాడేవారేమో.
అదే ఆఫ్ స్క్రీన్ అయితే ఇంకో మంచి పదం వాడేదాన్ని.
అదే కదా.
నిజంగానే మనం కాదు జయ, ప్రతిసారి పాత పద్ధతిని ప్రశ్నిస్తాం.
అవునండి.
ఫ్యాషన్ని ఎందుకు ప్రశ్నించము మనం?
అసలు ప్రశ్నించము, మనకు తెలిసినా తెలియకపోయినా అడాప్ట్ చేసేసుకుంటాం దాన్ని, అంతే.
అది ఫ్యాషను, అది ఫ్యాషన్. చింకి గుడ్డలు వేసుకోవటం, అక్కడ ఇక్కడ చిల్లుంటాం, భుజాల మీద చిల్లుంటాం, మోకాళ్ళ దగ్గర ఇంతంత మేర చిరిగిపోవటం. నిజానికి చిరుగుడ్డలు కట్టుకున్న వాడి దగ్గర లక్ష్మీదేవి ఉండదు. భర్తృహరి దగ్గర నుంచి ఆర్యచాణక్యుడి వరకు నెత్తి నోరు కొట్టుకుని చెప్పారు మనకి.
కానీ మనం చింపి మరీ అదే స్టైల్గా వేసుకుంటాం.
చింపి మరీ కట్టుకుంటున్నాం. ఇక్కడ ఉంటాయి, ఇక్కడ కూల్ షోల్డర్స్, ఏమిటో కూల్, మనదేమికో ఇది వేడి దేశమని. ఏమైనా ఆఫ్రికాలో ఉన్నామా మనం? హైదరాబాద్కి కూల్ షోల్డర్స్ అవసరం ఉన్నాయి? ఏం అక్కర్లేదు.
అదే కదా.
సమ్మర్లో కాదు, ప్రతి కాలంలోనూ వేసుకుంటాం మనం, మనకు అవసరమే లేదు.
అవును అవును అవును.
ఫ్యాషన్ని ప్రశ్నించము, పద్ధతిని ప్రశ్నిస్తాం. ప్రశ్నలు మానేయండి, కుశంకలు మానేయండి. మీ అమ్మగారు తాడు కట్టుకుంటే బాగుంటుంది అని చెప్తే కళ్ళు మూసుకుని కట్టుకోండి,
ఆచార వ్యవహారాల్ని కొనసాగించాలండి, అంతే, నో ప్రశ్న.
అంతే అంతే.
రైట్ రామ్ గారు, నమస్తే.
నమస్తే జయ.